కాల్ మనీ ఈ పేరు గుర్తుందా? ఒకప్పుడు కాల్ మనీ కేసుల విషయానికి సంబంధించి ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. కాల్ మనీ వేధింపులు తాళలేక ఎన్నో ప్రాణాలు కోల్పోయాయి. డబ్బులు ఇస్తారు, ఫైనాన్స్ ఇస్తారు, తర్వాత వడ్డీలు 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 పేరుతో వాళ్ళని హింసిస్తారు. ఇప్పుడు ఆ కాల్మనీ వేధింపులు ఇంకా ఆగలేదు, ఇంకా ఆ కాల్మనీ ఆత్మహత్యలు కూడా ఇంకా ఆగలేదు. తాజాగా తెర మీదకి వచ్చింది. అది కూడా టీడీపీ నేతలకు సంబంధించిన, టీడీపీకి సంబంధించిన నాయకులే ఈ కాల్మనీ వేధింపులకు పాల్పడుతున్నారు అనేది తాజాగా గుంటూరు దగ్గర తురకపాలెం గ్రామంలో ఒక 2 లక్షలు అప్పు ఇప్పించారట తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నేతలు. ఇదైతే వైసీపీ అలాగే సాక్షి బాగా హైలైట్ చేసింది. కల్లూరి శ్రీనివాసరావు, కర్లపూడి శ్రీనివాసరావు, రమేష్, పద్మ, పద్మచెల్లి సీత, ఆమె పెద్ద కొడుకు శివకృష్ణ, పొట్ట జాను అనే వ్యక్తి కోడలు జానీ బేగం వాళ్ళ టార్చర్ తట్టుకోలేక ఒక మహిళ ఆత్మహత్య చేసుకుంది. చేసుకునే ముందు తన చావుకి కారణం ఏంటి అనేది ఒక సెల్ఫీ వీడియో తీసింది. అందులో ఈ వివరాలు అయితే చెప్పింది. మొత్తం వాళ్ళకి సంబంధించి ఎవరు ఏ విధంగా టార్చర్ చేశారు, ఎలా హింసించారు అనేది. ఆమె పేరు ఈ ఊరి శేషమ్మ. పురుగుల మందు తాగి సెల్ఫీ వీడియో తీసుకొని బలవన్మరణానికి అయితే ప్రయత్నించింది. ఈ హృదయ విదారక ఘటన గుంటూరు జిల్లా వెంగళాయపాలెం మిర్చియార్డ్లో చోటు చేసుకుంది. ఆమెను హుటాహుటిన కుటుంబ సభ్యులు గుంటూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ వారం రోజులు మృత్యువుతో పోరాడి చివరికి మరణించింది. ఆమె పురుగుల మందు తాగుతూ తీసుకున్న వీడియో ప్రస్తుతం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో అందరినీ కంటతడి పెట్టిస్తోంది. వెంగళాయపాలెంలో టీడీపీ నేతలు కాలమని దాష్టీకాలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది అంటూ ఇప్పుడు ఈ మరణంతో, ఈ ఆత్మహత్యతో వెలుగులోకి వచ్చింది. అంటే ఒక రకంగా ఒక వెర్షన్ ఇలాంటి ఆత్మహత్యలను, ఒక రకంగా ఇలాంటి మరణాలను కూడా రాజకీయాలు చేస్తున్నారా, రాజకీయాలకు వాడుకుంటున్నారా వైసీపీ అనేది. అదే నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నేతలు ఉన్నారు కాబట్టి దీన్ని రాజకీయం చేశారు అనేది. కాకపోతే ఇలాంటి చావులను అయితే మాత్రం ఖచ్చితంగా ఈ విషయంలో అంటే డబ్బులు ఇచ్చి వేధించి చివరికి వాళ్ళని హింసించి చిత్రహింసలు పెట్టి మానసిక క్షోభకు గురి చేసి వాళ్ళ మరణాలకి పాల్పడేలా చేయడం అంటే ఖచ్చితంగా అది కరెక్టా కాదనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. అదే నేపథ్యంలో రాజకీయాలు చేయాలనుకుంటే తప్పే, అందులో నో డౌట్. కాకపోతే విషయం ప్రజలకు తెలియజేయాలి అనుకుంటే మాత్రం అది తప్పెలా అవుతుంది అనేది వాళ్ళ ప్రశ్న.